హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకొక దేవాలయం అయితే చూపిపోతున్నాను. ఇది చాలా పరమ పవిత్రమైన ఈశ్వరుని దేవాలయం అండి. నేను ఈ దారిలో వెళ్తూ ఉంటే puttaparthi నుంచి కల్లితాండాకు వెళ్ళే మార్గంలో ఈ దేవాలయం అయితే వస్తుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చూపించాలనే ప్రయత్నంలో మీకు కూడా చూపిస్తానండి. ఫుల్ వీడియో చూడండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది చూడండి ఈ శివాలయము. ఎంత పరమ పవిత్రంగా ఉన్నాడో చూడండి. శివుడు ధ్యానిస్తూ ఉన్నాడు శివుడు. మరియు ఇక్కడ చిన్న గవిగా ఉంది చూడండి, గవి రూపంలో. మరియు ఇక్కడ ఒక నంది ఉన్నారు, అలాగే వినాయక స్వామి కూడా ఉన్నాడు. మొత్తం చూపించేస్తానండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక నంది రూపంలో ఉన్నటువంటి స్వామివారు, ఆ స్వామి సేవకుడు బసవన్న. చాలా అద్భుతంగా ఉందండి విగ్రహం అయితే, చాలా మిరాకిల్గా ఉంది. అక్కడ ఒక దేవాలయం ఉంది చూడండి. చూస్తున్నారు కదా, అది రోడ్డు హైవే. ఈ దేవాలయంలో ఈ విధంగా ఉంటుంది చూడండి. ఫస్ట్ ఫస్ట్ వినాయక స్వామి చూశారు కదండి, స్వామివారిని దర్శించుకున్నారు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, గుహల రూపంలో ఉన్నటువంటి ఈ స్వామివారి విగ్రహం అయితే చూడండి, పరమేశ్వరునిది.
చాలా అద్భుతంగా ఉంది. ఇక లోపలికైతే వెళ్దాము. లోపలైతే స్వామివారి శివలింగం అయితే ఉంది, మీరు కూడా దర్శించుకోండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందండి శివలింగం అయితే, మిరాకిల్గా ఉంది, mystery. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది చూడండి. ఈ దేవాలయంలో ఎవరే కానీ లేరు, పూజారి గారు కానీ ఎవరు లేరండి. ఈ రోడ్లో వెళ్ళేవారు వచ్చి ఈ స్వామివారిని ఈ దేవాలయంలో విజిట్ చేసి దర్శించుకొని వెళ్తూ ఉంటారు చాలా మంది. చూస్తున్నారు కదా, ఈ దేవాలయం అయితే ఇలా ఉందండి. ఒక గవిలాగుంది, కొండ ప్రాంతము. చూస్తున్నారు కదా, ఒక కొండ ప్రాంతం మాదిరి ఉందండి చూడండి. కొండ గుహల్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది చూడండి ఈ దేవాలయం లోపల. చూస్తున్నారు కదా, స్వామివారు ఇలా ఉన్నారండి. ఇక్కడ రెండు Sivalingalu అయితే ఉంటాయి.
చూస్తున్నారు కదా, అంతా ఒక గవి మాదిరి ఉంది, అంతా ఒక గవి రూపంలో ఉంది చూడండి. ఇక స్వామివారిని దర్శించుకున్నారు కదా, చూడండి. ఓకే, బయటికి వెళ్ళిపోదాం. చూడండి, వీడియో తీయడానికి ఎవరు లేరు. మొత్తం ప్రాంగణం అయితే ఈ విధంగా ఉంటుంది. అది మెయిన్ రోడ్ అండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మెయిన్ రోడ్, puttaparthi కి పోయే దావా. ఇది కల్లి తాండాకు పోయే దావా అండి, గోరంట్ల మండలం. చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందో స్వామివారి ప్రతిరూపం, చాలా బాగుంది. ఒక కేవ్స్ లాగా ఉంది చూడండి. ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉందండి, చూస్తున్నారు కదా. స్వామివారు ఫస్ట్ ఇక్కడ ద్వారకా పాలకులు. మరియు ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారండి, చూస్తున్నారా? దర్శించుకోండి స్వామివారిని. మరియు puttaparthi సాయిబాబా ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయండి స్వామివారివి. ఓకేనండి, దేవాలయం ముందరే ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు చూడండి. చాలా అద్భుతంగా ఉంది. సుమారుగా ఎంతో హైట్ ఉందండి. చూస్తున్నారు కదా. ఈ దేవాలయంలో కొలువై ఉంటారండి. ఆంజనేయ స్వామి దేవాలయం మరియు శివుని దేవాలయం అండి. పరమశివుడు ఈ రోడ్లో ఉంటుంది. ఇది puttaparthi గోరంట్లకు వెళ్ళు మార్గం అండి. ఇది గోరంట్లకు వెళ్ళు మార్గం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో కష్టపడి తీస్తున్నాను కదండి. ఇలాంటి దేవాలయాలు ఎన్నో పుణ్యక్షేత్రాలు చూపిస్తూనే ఉంటాను. మా ఛానల్ని కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. కామెంట్ కూడా చేయండి. ఓకే అండి. Tata, bye bye, see you. Next వీడియోలో కలుద్దాం. సదా మీ సేవలో DHARMAVARAMTIGER's YouTube channel. Thanks for watching.